Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇగో ఇక్కడ కనిపిస్తున్న పొడుగు పొడుగు బజ్జీలు మిరపకాయ బజ్జీలు అనుకుంటారా? మిరపకాయ బజ్జీలు మరి ఏం బజ్జీలు అనుకుంటారు? Dasara స్పెషల్ అరటికాయ బజ్జీలు అండి. అవి కూడా క్రిస్పీగా తింటే అద్భుతం. ఇక తింటే ఇప్పుడు మా ఇంట్లో ఎట్లా కావాలన్నట్టు అంటే కర్ర కర్ర అని సౌండ్ రావన్నట్టు తింటే అంత క్రిస్పీగా కావాలన్నట్టు. అవి కూడా అరటికాయ బజ్జీలు కావాలన్నట్టు. అంటే చిన్నపిల్లలు కూడా తినొచ్చు అన్నట్టు. మిరపకాయ బజ్జీలు అయితే చిన్నపిల్లలు తినరు కదా. మళ్ళీ పొడుగు ఇట్లుంటాయి, ఇక మస్తు ఉంటాయి. దసరాకు మాత్రం స్పెషల్గా ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో దసరా కోసం చేస్తున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. మీలో ఎంతమందికి అరటికాయ బజ్జీల అరటికాయ బజ్జీలు అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రండి, ఓకేనా? ఇగో అరటికాయ అండి, ఇక మొన్న తీసుకొచ్చిన వేద్దామని. ఇక నేను మొన్న ఈ అరటికాయకి కోసేటప్పుడు కొంచెం మనం ఆ నైఫ్కి ఆయిల్ పెట్టుకోవాలన్నట్టు. మంచి నూనె రాసుకుంటే కొంచెం నల్లబడదట. ఇక అట్లా మంచిగా అరటికాయ ఇదిగో గిట్లా గిట్లా పొట్టు మొత్తం గిట్లా తీసేసుకోవాలి. ఇంకొంచెం కొంచెం కలర్ మారింది, మొత్తం గ్రీన్ కలరే ఉండే నిన్న తీసు. ఇగో ఒక కప్పు శనగపిండి. శనగపిండిలా తప్పకుండా క్రిస్పీగా కావాలంటే ఖచ్చితంగా బియ్యం పిండి వేయాలి. నేను కొంచెం ఎక్కువ వేసిన, మీరు అంత క్రిస్పీగా వద్దు అనుకుంటే కొంచెం తక్కువ వేయరు. ఇక ఓమా జీలకర్ర ఎన్ని తిన్నా యాసిడిటీ కాదు. ఇక ఇసొంటి ఎన్ని తిన్నా యాసిడిటీ కాదు. ఓమా జీలకర్ర స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ముందే ఆయిల్ ఫుడ్ కాబట్టి. తర్వాత ఇక పసుపు, కారం, చిటికెడు వంట సోడా అండ్ ఉప్పు మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. సో ఇదిగోండి, తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి, ఓకేనా? తర్వాత నీళ్ళు వేసి కలపండి. ఇప్పుడు నాకు ఒక పది నిమిషాలు ఆగుదామంటే కూడా టైం లేదు. ఇప్పుడు వేయన్నట స్నాక్స్ టైం తప్పకుండా, ఇప్పుడు టీ టైంలో వేయన్నట్టు అవి. అందుకే బాగా కలిపిన, కలిపితే ఇట్లా ఫ్లఫీగా అవుతుంది. ఏంటిది పిండిగా. లేదు అంటే ఒక పది నిమిషాలు మనం పక్కకు రెస్ట్ ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు పది నిమిషాలు రెస్ట్ ఇచ్చే టైం లేదు కాబట్టి ఇక చాలాసేపు ఇట్లా చేసుకోండి. ఇక అరటికాయను మీకు నచ్చిన షేప్లో కోసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. అరటికాయ కొంచెం పొడుగు ఉంటేనేమో ఈ అరటికాయ బజ్జీలాగా కనిపిస్తాయి. ఆంధ్ర సైడ్ బాగా చేస్తారండి అరటికాయ బజ్జీలు, అరటికాయ వేపుడు, అరటికాయ పచ్చడి, అరటికాయ కర్రీలు. మనం కొంచెం తెలంగాణలో నాకు తెలిసి తెలంగాణలో అరటికాయని కొంచెం తక్కువ వాడతాం, కానీ మస్తు టేస్ట్గా ఉంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఒక్కసారి చూడరి. ఈ ఏది చేయకుండా ఒక్కటే అరటికాయతోటి గిన్ని బజ్జీలు వేయరు చూడరు. ఇక గిట్ల మంచిగా ముంచుకోవాలి అరటికాయ, ఇక వేసుకోవాలి. పిల్లలు ఎంత మంచిగా తినొచ్చు, పెద్దోళ్ళు ఎంత మంచిగా తినొచ్చు. మిరపకాయలు ఉండే కాబట్టి లోపల మంచిగా లోపల అంతా సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఒక అద్భుతమే తింటుంటే క్రిస్పీగా. ఇప్పుడు మా ఇంట్లో బాగా క్రిస్పీగా ఉన్నట్టు అని చెప్తున్నా కదా, తింటుంటే కర్ర కర్ర సౌండ్ రావన్నట. ఇంకొంచెం నేను బియ్యం పిండి ఎక్కువ వేసాను అంతే.
మీకు ఇంకా ఇంకా మెత్తగా రావాలి అంటే క్రిస్పీగా వద్దు అనుకుంటే కొంచెం బియ్యపిండి తక్కువ వేసుకోండి. కానీ బియ్యపిండి వేస్తేనే బాగుంటుంది ఎప్పుడు మిర్చి బజ్జీలలో. ఓకేనా? మీకు నచ్చుతుందా ఇవి అరటికాయ బజ్జీలు? మీరు ఎంతమంది చేస్తారు అండ్ ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసిరా. ఇగో అయిపోయినాయి, ఇక తీసినాం, ఇక తీసుకోవాలి. ఇక ఇక ఎంత మంచిగా ఉంటాయి ఈ దసరాకు స్పెషల్గా అరటికాయ బజ్జీలు. చెయ్యని వాళ్ళు ఉంటే ఒక్కసారి చెయ్యండి. ఇక చాలా తక్కువ టైము, మంచిగా తక్కువ అరటికాయ, ఒక్క అరటికాయలు గిట్ల అవుతాయి. నేను కొంచెం మంచిగానే కోసుకున్నా లావు లావుగా. ఇంకా మీరు చిప్స్ లాగా కోసుకుంటారు, ఎట్లా కోసుకున్నా ఎట్లా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇక చూసినా ఒక్క అరటికాయలకి ఇట్లా ఆరేడు బజ్జీలు అవుతాయి. ఇగో ఇక ఇట్లా తెంపితే ఇట్లా కట్టని సౌండ్ వస్తుంది. ఇక చూసిరా ఎంత బాగుందో. ఒక తింటుంటేనైతే అసలు అమృతమే. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కకున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా నొక్కండి.
ए अमी, एक मिनट रुको।
ఇంకా మీరు లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది తెలియని వాళ్ళకు. మీకు నచ్చిందా అరటికాయ బజ్జీలు దసరా స్పెషల్గా వేసుకోండి అని నేను ప్లీజ్ ఈ వీడియో దసరా కోసం స్పెషల్గా చేస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? ఇక చూసిర్రు ఎంత టేస్టీగా ఉంది. Thank you so much. Bye bye, take care.